హాయ్ అండి, welcome back to ammucute channel. ఈరోజు వీడియోలో చేపల కర్రీ ఎలా చేయాలో చెప్తానండి. మెయిన్ ఇది వచ్చేసి ఫ్రై చేసి చేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారైనా చేసి తినండి అండ్ మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. సో దీని ప్రిపరేషన్ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా క్లీన్ చేసినటువంటి ఫిష్ పీసెస్ తీసుకోండి. వీటిని ఈ విధంగా కట్ చేయించుకోండి. అందులో కొద్దిగా సాల్ట్, కారం, పసుపు వేసి బాగా మ్యారినేట్ చేయండి. ఓకేనా? సో కారం పసుపు అనేది ఒక స్పూన్ వరకు వేసుకోండి. తర్వాత మళ్ళీ కర్రీలో యాడ్ చేస్తాం కదా. ఈ విధంగా బాగా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి మూత పెట్టి. నెక్స్ట్ కడాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా ఫిష్ పీసెస్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఈ చేప ముక్కలు అనేవి ఆయిల్లో బాగా వేగాలండి. ఓకేనా? ఒక టూ మినిట్స్ తర్వాత ఈ విధంగా టర్న్ చేయండి. రెండు వైపులా బాగా వేగాలన్నమాట. ఆయిల్ మనం బాగా వేడి చేసి వేయడం వల్ల మనకి వెంటనే ఫిషెస్ అనేవి ఫ్రై అవుతాయండి. సో ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత వెంటనే టర్న్ చేసుకుని ఇంకో టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేయండి. ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. అదేవిధంగా రిమైనింగ్ ఫిషెస్ని కూడా ఈ విధంగానే మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఓకేనండి? ఈ విధంగా ఫిష్ పీసెస్ అన్నీ వేయించుకున్నాక పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ కడాయిలో ఆయిల్ వేసుకోండి కర్రీ కోసం. మనం ఆల్రెడీ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్తోనే చేసేసుకోవచ్చండి కర్రీ అనేది. ఈ విధంగా బాగా హీట్ అయిన తర్వాత వన్ కప్ వరకు ఆనియన్స్ ముక్కలు వేసుకుని అందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. ఓకేనా? సో ఆనియన్స్ అనేవి మనకి మెత్తగా ఫ్రై అవ్వాలండి. అందులో కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఆనియన్స్ని మగ్గించుకోండి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకుని అందులో వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు మూడు పచ్చిమిర్చిని కచ్చా పచ్చాగా చేసుకుని వేసుకుని వాటిని బాగా ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయాలండి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత రెండు పెద్ద టమాటోస్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని వాటిని బాగా ఫ్రై చేయండి. ఓకేనండి? సో ఈ విధంగా ఒకసారి బాగా ఫ్రై చేసిన తర్వాత అందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో టమాటోస్ని బాగా మగ్గించాలండి. సో టమాటోస్ అనేవి మనకి బాగా మెత్తగా అవ్వాలి. ఓకేనండి? సో టూ మినిట్స్ పాటు టమాటోస్ని మగ్గించుకోండి మూత పెట్టి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకుని అందులో సరిపడా కారం, గరం మసాలా పౌడర్ వేసి బాగా కలపండి. సో మసాలా మొత్తం కలిసే విధంగా బాగా కలపండి. ఒక టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేయాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత మొత్తాన్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుని ఫిష్ ముక్కలు దానిపైన వేసుకోండి. ఇలా మొత్తం ఫిష్ ముక్కలు అనేవి వేసుకోండి. వేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో వన్ మినిట్ పాటు మగ్గించండి. ఓకేనా? ఈ విధంగా మగ్గిన తర్వాత ఒకసారి ఫిష్ ముక్కల్ని స్లోగా టర్న్ చేసుకోండి. అన్ని ముక్కల్ని ఈ విధంగా స్పూన్తో కానీ లేదా గరిటతో కానీ స్లో స్లోగా టర్న్ చేసుకోండి.
ఈ విధంగా మొత్తం ముక్కల్ని టర్న్ చేసిన తర్వాత ఒకసారి మూత పెట్టి ఇంకో వన్ మినిట్ పాటు ముక్కల్ని బాగా మగ్గించండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే మగ్గించాలండి. వన్ మినిట్ అయితే సరిపోతుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత అందులో వన్ గ్లాస్ వరకు వాటర్ అనేది వేసుకోండి. ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేసుకుని ఈ విధంగా గరిటె లేకుండా బాగా తిప్పుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు కర్రీని ఉడికించండి. రెండు నిమిషాల తర్వాత మనకు ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకుని ఒకసారి ఈ విధంగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కర్రీని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించండి. ఒక ఐదు నిమిషాల తర్వాత కర్రీ అనేది మనకి దగ్గర పడుతుందండి. ఒకసారి ఈ విధంగా గరిటె లేకుండా బాగా తిప్పుకుని లో ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు కర్రీని ఉడికించండి. ఫైనల్గా మనకి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఈ విధంగా గరిటె లేకుండా బాగా తిప్పుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మెయిన్ చేప ముక్కల్ని ఫ్రై చేసి కర్రీ చేయడం వల్ల దాని టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. సో తప్పకుండా ట్రై చేసి చూడండి, మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ ఇలా ఫ్రై చేయడం వల్ల కర్రీ అనేది నీచు వాసన రాకుండా ఉంటుందండి. ఇది రైస్ రోటీలో కూడా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.